Hi friends, welcome back to Women Development Society. చంక పీసులు వచ్చేసి బట్ట తక్కువగా వస్తుంది కదండి. తక్కువ వచ్చినప్పుడు చంక భాగానికి సరిపోదు. లోపల కంటే మనం ఇలా జాయింట్ పెద్దగా వేసేస్తాము. ఇక్కడ కనిపిస్తుంది కదండి, జాయింట్ పెద్దగా వేసేస్తాం లోపలికి. కానీ బయటికి ఇంత పెద్దగా వేస్తే గలీజ్గా ఉంటుంది, కనిపించదు, నీట్గా ఉంటుంది ఉండదు. కాబట్టి మనం వచ్చేసి ఇలా పీసెస్ వేసుకోవాలండి. చంక పీసులు ఎలా వేసుకోవాలో చూడండి ఫ్రెండ్స్. మీకు ఎవరైనా బ్లౌజులు కుట్టుకునేటప్పుడు బట్ట సరిపోక ఇబ్బంది పడ్డప్పుడు ఈ ఐడియా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా ఇలాంటి టిప్స్ పెడుతున్నాము. ఈ క్లాత్ వచ్చేసి బట్ట మనకి ఇట్లా ఉంటుంది కదండి, ఇలా తీస్తాం కదా క్రాస్. ఇక్కడ వెళ్ళిన క్రాస్ పీస్నే వేస్ట్ కాకుండా ఇట్లా వాడుకోవాలండి మనం. చూడండి ఫ్రెండ్స్, ఈ పీస్ ఇట్లా ఉంటుంది కదండి, ఈ పీసే దీనికి వచ్చేస్తుంది మనకు, వేస్ట్ కాదనమాట. ఇట్లా వేసేసుకోవాలండి, క్రాస్కు క్రాస్ ఇలా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ వేసుకున్న జాయింట్ అక్కడ ఉంటుంది కదా, దాని మీద ఇది వేసుకొని మళ్ళీ పైనుంచి ఒకటి గట్టిగా అనుగుడుకుట్టని వేయాలండి, లేకపోతే సిల్క్ క్లాత్ ఉంటుంది కాబట్టి ఇచ్చుకపోతుంది. కాబట్టి ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. మనము నాలుగు వైపులా ఇలా జాయింట్ వేసుకున్నాక దీన్ని వచ్చేసి మళ్ళీ మనము లేవల్గా కట్ చేసుకుంటే చంక పీసులు వేసిన క్లాత్ నీట్గా వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి, అర్థం కాని వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ చూడండి, ఇట్లా ఉంటుంది కదా. ఈ ఎక్స్ట్రా అండి, ఇది ఇక్కడ నుంచి వచ్చిన ఎక్స్ట్రానే మనము ఇక్కడ వాడేసుకుంటున్నాం. అంటే చిన్న ముక్క కూడా వేస్ట్ కాకుండా మనము వాడేసుకోవాలి టైలరింగ్లో. చూడండి ఫ్రెండ్స్, నాలుగు నాలుగు జాయింట్లు వేసుకోవాలి. ఎందుకంటే ఒకటి రెండు వేసినాం అనుకోండి లోపల లైనింగ్ వేసిన మాదిరిగా, అప్పుడు వచ్చేసి కుట్టు కనిపిస్తుంది బయటికి. కాబట్టి అట్లా వేసుకోవద్దు మనము. ఇలా వేసుకున్న తర్వాత నాలుగు ఒక దగ్గర ఇలా భాగాలు వస్తాయి కదండి, రెండు చేతులవి ఇట్లా పెట్టేసుకొని నీట్గా కట్ చేసుకుంటే జాయింట్లు ఎంత పడ్డాయి అనేది మీకు ఈజీగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు వచ్చేసి ఎవరైనా మా టిప్ యూజ్ అవుతుంది అనేసి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు వచ్చిన జాయింట్లు ఇక్కడ వచ్చేసాయి మనకు, చాలా నీట్గా ఉంటాయి. చూడండి, ఇక్కడ వచ్చేసాయి జాయింట్లు, కనిపిస్తుందా అండి ఎవరికైనా? చూడండి friends. Okay friends, thank you.